హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Popcorn Masti YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఏమైందో తెలియదు కానీ ఈరోజు Bunny Birthday, కానీ Mega Compound నుంచి ఒక్క చిన్న మెగా విష్ కూడా రాలేదు. ఇన్స్టాలో స్టోరీ లేదు, ట్విట్టర్లో ట్వీట్ లేదు. అయ్యో పాపం, అల్లు అర్జున్ గారిని ఏమైనా బ్లాక్ చేసి ఉంటారా అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ విషెస్ తప్ప బయట పబ్లిక్లో షో లేదు. విషెస్ అన్నీ వాట్సాప్ గ్రూప్లో అయిపోతున్నాయా, లేక మెగా ఇంకా అల్లు వార్ ఇంకా హాట్గానే నడుస్తుందా అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. చిరు ఫ్యామిలీ నుంచి అయితే ఇప్పటికీ ఒక్క విష్ కూడా రాలేదు. Mega Family ఇంకా అల్లు ఫ్యామిలీ మళ్ళీ కలుస్తారా, లేక సినిమాలు వేరు విషెస్ వేరు అన్నట్టు కొనసాగుతారా? ఇవన్నీ పక్కకు పెడితే ఇంట్లో ఎవ్వరు విషెస్ చెప్పకపోయినా ఇంటర్నెట్ అంతా బన్నీ పైనే ఫోకస్ బ్రదర్. ఇంకా పక్కన స్నేహ లాంటి అర్థం చేసుకునే జీవిత భాగస్వామి ఉంటే ఇంకా బాధలు ఎందుకు అంటున్నారు ఫ్యాన్స్. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masti YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.